Audio Jungle.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు రెండోసారి ఆ, రెండో సెట్ నామినేషన్ వేయడానికి వచ్చినాను. నేను ప్రత్యేకంగా మన రోహిత్ అన్న గారికి నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు రెండోసారి నమ్మకం పెట్టి నాకు టికెట్ ఇచ్చిండు. నాకు వార్డ్ నెంబర్ సెవెన్లో వార్డ్ నెంబర్ సెవెన్లో అందరు ఓటర్స్ సపోర్ట్ ఉంది. ముఖ్యంగా యువకుల సపోర్టు, పెద్ద మనుషుల సపోర్ట్, అక్కలది, అమ్మలది, చెల్లెలది, అందరి సపోర్ట్ ఉంది. ఈసారి ముఖ్యంగా ఈసారి బంపర్ మెజార్టీతో గెలిచొస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఎన్టీఆర్ కాలనీ నుంచి, హుస్సేన్ నగర్ నుంచి, రాయల్ కాంటర్ నుంచి, కోకిలా కాటేజ్ నుంచి, ఆదిత్య హాస్పిటల్ నుంచి ప్రతి ఒక్కరి సపోర్ట్ నాకు ఉంది. ఈసారి బంపర్ మెజార్టీకి వచ్చి మొదటి సీటు రోహిత్ అన్నకు గిఫ్ట్ ఇస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
చెప్పండి.
ఏది?
వార్డ్ నెంబర్ సెవెన్ దవాకు.
వార్డ్ నెంబర్ సెవెన్ నుంచి ఖచ్చితంగా గెలిచి మొదటి సీటుగా బహుమతి రోహిత్ అన్నకి ఇస్తానని తెలియజేస్తున్నాను.